అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. వారధి సీరియల్ చదువుతున్నాను. రాసిన వారు Dwivedula Visalakshi గారు. పియూసీ పరీక్షా ఫలితాలు తెలిసిన వెంటనే వరదరాజుని బీఎస్సీ కోర్సులో చేర్చేందుకు అవసరమైన సన్నాహాలన్నీ చేయమన్నాడు శివయ్య. మంచి మార్కులతో పీయూసీ పాస్ అయిన రాజుకి అట్టే చికాకు లేకుండానే కాలేజీలో సీటు వచ్చింది. పని మీద పట్నం పోతున్న Shivayya college fee, hostel fee కట్టి వస్తానని పంట ఐవేజుగా పెట్టి సుబ్బిశెట్టి దగ్గర అప్పు తీసుకున్నాడు. అన్నీ సిద్ధం చేసుకుని అన్నయ్య బయలుదేరబోతుంటే ఎంతగానో ఆలోచించి తన గ్రామం వచ్చే ముందు రాఘవయ్య అన్న మాట చెప్పాడు రాజు. ఏదో చిన్నపిల్లడివి ఇబ్బంది పడుతున్నావని మాట వరుసకు అని ఉంటారు, కానీ అది ఎలా సాధ్యపడుతుంది వరదం అంది మీనాక్షి. సెలవుల్లో వదిన పనిపాట్లు చేసుకుంటుంటే దగ్గర కూర్చుని ఆ ఎనిమిది నెలల కాలంలో తను పట్నంలో చవిచూసిన మంచి చెడ్డ అనుభూతుల్ని, కలుసుకున్న మనుషుల్ని, తెలుసుకున్న సంగతుల్ని వివరంగా వర్ణించి చెప్పాడు రాజు. ఆ మాటల్లో రాఘవయ్య గారి పెద్ద మేడ, వారి గేటు కాపలాదారు, ఎర్రయ్య చెప్పిన దెయ్యాల కథ, ఆ ఇంటి ఆవరణలో పులిలా తిరిగే పెద్ద కుక్క, అందాల చిన్నది అనురాధకు పాటల పోటీల్లో వచ్చిన ప్రైజులు, ఆ పిల్ల తనతో మాట్లాడే విధం, ఇంకా ఆమె నవ్వుతుంటే తలుక్కున మెరిసే పలువరుస, బుగ్గపై పడే అందమైన సొట్టలు అన్నీ ఉత్సాహంగా చెప్పేవాడు. అనురాధను గురించి అంత ఉత్సాహంగా రాజు చెప్తూ ఉంటే చేతిలో పని నాపి క్షణకాలం మరిది వంక వింతగా చూసేది మీనాక్షి. తన చిన్న మరిది ఈ ఏడాది కాలంలో ఎంతగా పెరిగాడు అని ఆశ్చర్యపోయేది. ధనవంతులు దారిద్ర్యాన్ని అసహ్యించుకున్నంతగా ఇంక దేనిని అసహ్యించుకోరు రాజు. ఆదరంగా చూసిన వారి దగ్గర అవమానం పొందవలసి వస్తే మనిషికి మంచితనం మీద నమ్మకం పోతుంది. నీ మాటల్ని బట్టి ఆ కుటుంబం మంచిదిగానే తోస్తున్నది. ఆ మంచితనాన్ని ఎడంగా ఉండి అలా నిలుపుకోవటమే మంచి పనిగా నాకు తోస్తున్నది అన్నాడు శివయ్య. ఈ విషయంలో ఒకటికి రెండు సార్లుగా వారే ప్రస్తావించారు గాని నేనేం అడగలేదే. రమ్మని ఆహ్వానిస్తే రానని పొగరు చూపాడన్న నింద నేనెందుకు పొందాలి? గౌరవంగా గడిచినంతకాలం గడుస్తుంది. ఎప్పుడు వారికి మనకి సరిపడకపోతే అప్పుడే ఇంకొక మార్గం చూసుకోవచ్చు అన్నాడు రాజు. ఆ పెద్ద మేడ, అందులోని సదుపాయాలు వరదరాజుని బాగా ఆకర్షించాయని ఆ దంపతులు తెలుసుకున్నారు. కాదని వారిస్తే తమ మాట ఎలా అర్థం చేసుకుంటాడో. గడుస్తున్న ప్రతిరోజు మనిషికో పాఠం నేర్పుతుంది అంటారు. ఆ పాఠం అనుభవం మీద తనే నేర్చుకుంటాడు రాజు అనుకున్నారు. వారి పట్ల నీకంత గౌరవ మర్యాదలుంటే వద్దని వారించవలసిన అవసరం ఏముంది రాజు? అక్కడ ఉండవలసిన వాడివి నువ్వు. నీకు నచ్చితే ఇంకేం కావాలి? అయితే మరి హాస్టల్కి సొమ్ము కట్టను. బస అక్కడ కుదిరితే భోజనం ఏ హోటల్లో అయినా చేయవచ్చు అన్నాడు శివయ్య. ఆ సుందర భవంతిలో తన కోసం ఏ గది కేటాయిస్తారా అని ఆలోచిస్తున్నాడు వరదరాజు. ఆ ఇంటిలో నౌకర్ల కోసం కట్టిన గదులు కూడా ఎంతో నీటుగా అందంగా ఉన్నాయి. ఇంకా ఆ మేడలో తనకి ఏ మారుమూల గది ఇచ్చినా హాస్టల్ గదిని మించి ఉంటుందంటంలో సందేహం లేదు. ప్రశాంతమైన ఆ వాతావరణంలో తన మనసుకి నచ్చినంతసేపు చదువుకోవచ్చు. అడ్డు పెట్టేవారు, అల్లరి చేసేవారు ఉండరు. రాఘవయ్య గారి కార్లు ఏదో పని మీద పట్నంలో అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. కాలేజీ టైంకి గానీ అటు పోతుంటే హాయిగా కారులో పోవచ్చు. ఊహల దొంతర్లలో మునిగిపోయి మధ్య మధ్య సందుల్లోంచి రమ్యమైన జీవితాన్ని చూస్తున్నాడు వరదరాజు. మరిది కళ్ళల్లో కదలాడుతున్న సుందర దృశ్యాలను, కాంక్షలను వింతగా చూసింది మీనాక్షి. భగవంతుడా, ఇతడు ఎక్కబోతున్న నిచ్చెన కాళ్ళు నేలకి సరిగా ఆని ఉండేలా చూడు అనుకుంది. ఎప్పుడు కాలేజీలు తెరుస్తారా అని ఎదురు చూశాడు వరదరాజు. మరిది ముందు సంవత్సరం కాలేజీకి పోయే ముందు చేసిన హంగామా, వారం తిరగకుండా తిరిగి వచ్చిన తీరు గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుకుంది మీనాక్షి. ఈసారి పట్నం పోయేందుకు రాజు రోజులు లెక్కించడం చూసి ఆమె మనసులో ఏదో బాధ కలుక్కుమంది. ఇంతకాలం తను వరదుడి చుట్టూ మమకారం అనే వలపన్ని అతడిని ఎటూ కదలనీయకుండా బంధించి ఉంచింది. ఇప్పుడు నాలుగు తరహాల మనుషుల్ని చూసి బ్రతుకులో దేనికి ఎంత విలువ ఇవ్వాలో తెలుసుకుంటున్నాడు. దానికోసం తను ఆరాటపడవలసిన అవసరం లేదు అనుకుంది. రెక్కలు రానంతకాలం తల్లిపక్షి పిల్ల కోసం ఆరాటపడుతుంది. రెక్కలు జాడించి పిల్ల ఎగరనేర్చిన తర్వాత అది ఎగిరే మార్గం గురించిన బెంగ తల్లిపక్షికుండదు. ఎగరనేర్చిన పిల్ల తన గమ్యాన్ని సులువుగానే నిర్ణయించుకోగలదని దానికి ధైర్యం. వెళ్ళి వస్తాను వదినా, సామాన్లు బండిలో సర్ది గుమ్మం ముందు నిలబడ్డ వదినతో అన్నాడు వరదరాజు. మంచిది నాయనా, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ బుద్ధిగా చదువుకో. అంతకన్నా అధికంగా తను చెప్పవలసిన అవసరం దాటిపోయిందనుకుంది మీనాక్షి. అన్నకి నమస్కరించి పూర్ణని ఎత్తుకుని ముద్దులాడి బండిలో కూర్చున్నాడు వరదరాజు. చిన్నాన్న, నేను పట్నం వస్తాను, నీతో వస్తాను. వరదరాజు ఎప్పుడు వచ్చి వెళ్ళినా పూర్ణ తనని కూడా పట్నం తీసుకువెళ్ళమని ఏడుస్తూనే ఉంటుంది. ఈసారి వచ్చినప్పుడు తప్పక తీసుకువెళ్తానమ్మా. పూర్ణని ఒకసారి చేతుల్లోకి తీసుకుని ఓదార్చి వదినకు అందించాడు వరదరాజు. బండి పట్నం దిక్కుగా పోతూ ఉంటే వరదరాజుకి వెనుతిరిగి గ్రామం వైపు చూడాలన్న బుద్ధి కలగలేదు. ఏటికి అవతల ఒడ్డున బజారు వీధికి అటుగా చక్కని పూల మొక్కల మధ్య లేత నీలం రంగులో ధాటిగా నిలిచి ఉన్న మేడ, అందులో తన కోసం నిర్దేశించబడిన గది, ఆ గదిలో తను, అలా సాగిపోయాయి రాజు ఆలోచనలు. వాళ్ళు ఎంతగా ఆహ్వానించినా సామాన్లు పట్టుకొని తిన్నగా వెళ్ళబుద్ధి కాలేదు రాజుకి. ఒక చిన్న హోటల్ గదిలో తన వస్తువులు పెట్టుకొని భోజనం వగైరాలు కానించి సాయంకాలం నాలుగు గంటల సమయంలో రాఘవయ్య గారింటికి వెళ్ళాడు. నీ మాటే అనుకుంటున్నాము రా అంటూ ఆహ్వానించాడు రాఘవయ్య. సామాన్లేవి? చేతులూపుకుంటూ వచ్చిన రాజుని ప్రశ్నించింది రాజమ్మ. వెనక నుంచి ఎడ్లబండ మీద వస్తున్నాయిలాగుంది అంది అనురాధ. లేదండి, నేను ఈ ఉదయమే వచ్చాను, సామాన్లు గదిలో ఉన్నాయి. అది హోటల్ గదో హాస్టల్ గదో తెలియనీయకుండా తమాషాగా తప్పుకున్నాడు రాజు. వరదరాజు హాస్టల్లో చేరాడనుకున్నాడు రాఘవయ్య. డబ్బుకి భోగలాలసకు దాసులు కాని వారు ఈ కాలంలో కూడా కొందరున్నారు అనుకున్నాడు ఆశ్చర్యంగా. ఏం మీ అన్నయ్య వదిన మా ఇంట ఉండ వీల్లేదన్నారా? రాజమ్మ ప్రశ్నించింది. వాళ్ళలా అనలేదండి, నీ ఇష్టం అన్నారు. మరి నీకిష్టం లేదా? ముందుగా మీతో ఒకసారి చెప్పి సామాన్లు తెచ్చుకుందామని హోటల్ గదిలో పెట్టి వచ్చాను అన్నాడు రాజు. నువ్వేదో అమాయకుడివి అనుకున్నాను, గడుసువాడివే పకపకా నవ్వాడు రాఘవయ్య.
ఆనాటి ఆహ్వానం ఇంకా నిలిచి ఉందో లేదో తేల్చుకొందే ఎలా వస్తాడు? నడుచుకోవలసిన విధంగానే నడుచుకున్నావు రాజమ్మ ఆమోదముద్ర వేసింది. అయ్యగారి ఆజ్ఞ అందుకుంటూనే కారు డ్రైవరు వెంకటనాయుడు కారు తెచ్చి పోర్టికోలో పెట్టాడు. సరే, నువ్వు వెళ్ళి నీ సామాన్లు తెచ్చుకురా, మేడమీద గది నీకోసం సిద్ధంగా ఉంది చేతిలోని పైపు అందుకుంటూ అన్నాడు రాఘవయ్య. వరదరాజుకి ఆ కారులోని మెత్తని కుషన్ల మీద ఎలా కూర్చోవాలో తెలియలేదు. కారు మలుపు తిరుగుతున్నా, బ్రేకు పడినా ముందుకి వెనక్కి తూలిపోతూ తన కంగారు డ్రైవరు ఎదుట ఉన్న అద్దంలో చూస్తున్నాడేమో అని గాభరా పడుతూ మెల్లిగా హోటల్ గది చేరాడు. చవకరకం హోటల్లో ఒక చిన్న గదిలో సామాన్లు పెట్టుకుని వెళ్ళిన కుర్రాడు సరికొత్త కారులో నుంచి దిగటం చూసి హోటల్ ప్రొపరేటర్ ఆశ్చర్యపోయాడు. ఈ కుర్రాడు ఏ నక్కతోక తొక్కి వచ్చాడు? ఇంత గొప్ప బంధువుల్ని ఎలా కలుసుకున్నాడు అనుకున్నాడు. హోటల్ గదికి అద్దె చెల్లించి తన పెట్టె పక్క చుట్ట కారులో పెట్టుకుని గంటలోపునే తన కోసం కేటాయించిన గదిలో ప్రవేశించాడు రాజు. పల్చని కిటికీ తెరల్లోంచి సన్నని సంధ్యాకాంతి కొబ్బరాకుల సందుల్లోంచి గదిలోని పాలపిట్ట రంగుల గోడలపై పడి అటూ ఇటూ చెదురుతున్నది. తెరిచి ఉన్న కిటికీలోంచి తేలిపోతూ వస్తున్న గాలి విరగబూచిన గులాబుల పరిమళాల్ని గది నిండా నింపుతున్నది. గది మధ్యలో మెత్తని పక్క, మంచం, ఒకవైపుగా బట్టల బీరువా, ఇంకొక వైపు రైటింగ్ టేబులు, కుర్చీ, దానికి అందుబాటులోనే పుస్తకాల షెల్ఫు, తన పాత జంబుకానా చుట్ట, వార్నీసు ఊడిపోయిన సొట్టల ట్రంకు పెట్ట ఎక్కడ పెట్టినా అని క్షణకాలం తత్తరపాటుతో అటు ఇటు చూశాడు వరదరాజు. రాఘవయ్య గారింట్లో ఉండాలనుకుని వస్తున్నప్పుడు పెట్టె పక్క చుట్ట కొత్తది కొనుక్కోవాల్సింది. వీటిని కారులో పెడుతుంటే ఆ డ్రైవర్ చూసి నవ్వుకుని ఉంటాడు. ఇంకా ఈ గదిలో ఎవరు కాలు పెడతారో వారంతా వీటి రూపురేఖల్ని చూసి నవ్వుకోక మానరు. వీటిని తీసుకురాకపోయినా బాగుండును. పోనీ ఏ నౌకరికైనా ఇచ్చివేద్దామనుకుంటే ఆ పెట్టె వదినికి పుట్టింటిని వారు సారగా పెట్టిందిట. ఆ జంబూకానా అమ్మకి గుర్తుగా ఇంట్లో ఉంటున్నది. వాటి రెండింటిని ఎవరికో దానం చేసి తిరిగి తన వదిన మొహం చూడలేడు. వాటి రెండింటిని వేరెవరికో దానం చేసి తను తిరిగి వదిన ముఖం చూడలేడు. నీకంతగా నచ్చకపోతే ఇంటికి పంపవలసింది వరదం. ఆ పెట్టెలో, ఆ జంబుకానాలో ఎన్ని జ్ఞాపకాలు, ఎందరి ఆశీస్సులు ఉన్నాయో నీకు తెలియదు. తెలిస్తే అలా చేసేవాడివి కాదు అంటుంది. పది నిమిషాలు ఈ విధంగా తర్క వితర్కాలు జరిగాక వాటిని ఎక్కడో అక్కడ ఉం దాచి ఉంచి మనిషి కనిపించినప్పుడు ఊరికి పంపటమే మంచిదన్న నిర్ణయానికి వచ్చాడు రాజు. అతడు తన ఆలోచనల్లో ఉండగానే రాజమ్మ గదిలోకి వచ్చింది. నీ బట్టలు అవి ఆ స్టీల్ బీరువాలో పెట్టుకో. పడుకునేందుకు మంచం పక్క ఉంది కాబట్టి ఆ పక్క చుట్ట ఖాళీ పెట్టె రామయ్య చేతికిస్తే సామాన్ల గదిలో పెడతాడు అంది.
తన సమస్యకి నివారణోపాయం చూపించ ప్రత్యక్షమైన దేవతలా కనిపించింది రాజమ్మ వరదరాజు కళ్ళకి. ఒకటొకటిగా తన పెట్టెలో నుంచి వరదరాజు సామాన్లు తీస్తుంటే రాజమ్మ వింతపోయి చూస్తూ ఇవన్నీ దేనికి అంది. హాస్టల్లో ఉంటే ఇవన్నీ అవసరమే కదండి అన్నాడు రాజు మిగిలిన వస్తువులు కూడా బయటికి తీస్తూ. నువ్వు హాస్టల్లో ఉంటే వాటి అవసరం ఉండేదేమో కానీ ఇక్కడ మా ఇంట్లో వాటి ఉపయోగం ఉండదు. ఆ జర్మన్ సిల్వర్ చెంబు, అరచేయి కైవారంలో ఉన్న అద్దం, ఆ కొమ్ము దువ్వెన్న, ఆ పళ్ళుదోము పుల్లకట్ట వాటన్నింటినీ ఆ పెట్టెలోనే ఉండనివ్వు అంది. అనవసరమైన వస్తువుల్ని, బట్టల్ని ఈ విధంగా పెట్టెలోకి చేర్చుతుంటే చివరికి రెండు జతల బట్టలు మాత్రమే స్టీల్ బీరువాలోకి ఎక్కే అదృష్టానికి నోచుకున్నాయి. వచ్చిన వారం నాడు వరదరాజు వదినకి ఉత్తరం రాశాడు. ఈ ఇంటి వాళ్ళు చాలా మంచివాళ్ళు వదిన, నన్ను ఒక చుట్టంలా చూసి మర్యాదలు చేస్తున్నారంటే నమ్ము. ఏదో ఒక కారణం చూపుతూ ఈ వారంలో నాలుగు రోజుల పాటు నన్ను హోటల్ భోజనానికి పోనీలేదు ఈ ఇంట ఆవిడ రాజమ్మ. అమ్మాయి అనురాధన్ గురించి నీతో చెప్పాను కదూ, ఎంత మంచి పిల్ల అనుకున్నావు, కొంచెం కూడా గర్వమన్న మాట లేదు. రాజు రాజు అంటూ నాతో ఎంతో సరదాగా చనువుగా మాట్లాడుతుంది. ఇంకా రాఘవయ్య గారు ఇంటి పెద్ద, ఆయన అదో తమాషా అయిన మనిషి. మొన్న నేను ఎంత వద్దన్నా వినకుండా నన్ను బజారుకు తీసుకుపోయి, నిజం వదినా, నేను వద్దని వారిస్తూనే ఉన్నాను, ఆయన నా మాట వినలేదు. బజార్లో రంగురంగుల బుష్కోట్లు, రెడీమేడ్ ప్యాంట్లు చూస్తుంటే ముచ్చట వేస్తున్నది. కొనుక్కుని నేను వేసుకుంటే నలుగురు నవ్వుతారు, నా ముచ్చట తీర్చుకునేందుకు నీకు కొంటున్నాను అంటూ రెండు జతల బట్టలు కొన్నారు. ప్యాంట్లు కొంచెం ఇరుగ్గా కాళ్ళ దగ్గర పట్టినట్లు ఉంటున్నాయి. బుష్కోటు చేతులు మరీ పొట్టిగా ఉన్నాయి. అయినా వాళ్ళు కొన్న బట్టలు చూడు, కుదరలేదంటే బాగుండదు, అలాగే వేసుకుంటున్నాను. నిన్న కాలేజీకి పోయినప్పుడు పరీక్షగా చూస్తే చాలామంది పిల్లలు ఇటువంటి ఇరుకు ప్యాంట్లే వేసుకుంటున్నారు. తమాషాగా ఉంది కదూ. పూర్ణ ఏమంటున్నది? అన్నయ్యకి పొలంలో పనులు ఎలా ఉన్నాయి? మన ఎర్రావు ఇంకా ఈనలేదా? అక్కడి సంగతులతో ఉత్తరం రాయి. కానీ వదినా, మన ఊరివారు వస్తే ఆవరణలో ఉన్న కుక్కను చూసి భయపడి పారిపోతారు. వాళ్ళు పిలిచినా తోటంతా దాటి వాళ్ళ పిలుపు మేడమీది నా గదిలోకి వినిపించదు. అందుచేత కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, ఉత్తరాలు పోస్టులోనే వేస్తుండు. ఉత్తరమంతా మరొకసారి చదువుకొని సరిగా వ్రాసానని తృప్తి కలిగాక పోస్టులో వేశాడు వరదరాజు. మీనాక్షమ్మగారు అన్న పోస్టుమ్యాన్ కేక విన్న మీనాక్షి తడిచేతుల్ని పైటకొంగుకు తుడుచుకుంటూ వీధిగుమ్మంలోకి వచ్చింది. పోస్టుమ్యాన్ చేతిలో పెట్టిన ఉత్తరం మీద తన పేరు చూసుకుని ఆశ్చర్యపోయింది మీనాక్షి. అదివరలో అప్పటప్పట తమ్ముడి దగ్గర నుంచి మీనాక్షికి ఉత్తరాలు వస్తుండేవి. తల్లిపోయిన సమయంలో అక్క ఆర్థికంగా ఆదుకోలేదన్న కారణంగా అలిగి ఆ మీదట ముభావంగా ఉండటం మొదలుపెట్టాడు. మరదలు కాపురానికి వచ్చే వరకు తన ఇంట వచ్చి ఉండమని మీనాక్షి ఎంత కోరినా అతడు రాలేదు. ఏం తిన్నాడో ఏం మానాడో అని బాధపడుతుండేది. ఎంతో తెలివైన వాడనుకున్న పెద్ద తమ్ముడు ఏ రోగం రొచ్చు లేకుండా కారు కింద పడి కళ్ళు మూశాడు. అటు చదువుకి ఇటు వ్యవసాయానికి కూడా పనికిరాకుండా అల్లరిచిల్లరగా తిరుగుతున్న ఈ తమ్ముణ్ణి గురించి మీనాక్షి ఎంత బాధపడినా ఫలితం లేకపోయింది.
మరదలు వచ్చాక జరిగిన సంఘటనలతో వారి సంగతి మర్చిపోయేందుకే నిశ్చయించుకుంది మీనాక్షి. మరి ఇప్పుడు ఉత్తరం ఎవరు వ్రాశారు? జాగ్రత్తగా కవరు చించి కాగితం పైకి లాగింది. ఎవరో అనుకున్నాను, వరదుడా రాసింది అంటూ పక్కనున్న అరుగు మీద కూర్చుని చదువుకోసాగింది. పొలం నుంచి తిరిగి వచ్చిన శివయ్య ఎక్కడి నుంచి ఉత్తరం అన్నాడు గుమ్మం దాటుతూ. వరదుడు వ్రాశాడు. ఉత్తరంలోకి చూస్తూనే జవాబు చెప్పింది మీనాక్షి. ఆమె ఉత్తరం చదవటం పూర్తి చేసి చూసేసరికి శివయ్య వాకిట్లో ఉన్న నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కొని నులక మంచం మీద పోగులాడుతున్న బొంతలో నిద్రపోతున్న కూతుర్ని చూస్తూ ఇవి వేళప్పుడు పడుకుందేం అంటూ ప్రశ్నించాడు. మీనాక్షి ఆ మాట వినిపించుకోలేదు. కంచు గ్లాసుతో పాలు తెచ్చి భర్త చేతికిస్తూ, వరదుడు ఉత్తరం రాశాడంటే ఏం రాశాడని అడగరేం అంది. ఆ వ్యామోహంలో నుంచి బయటపడే వరకు వాడేం రాసినా వాడేం చేసినా నేను పట్టించుకోదలుచుకోలేదు. వ్యామోహమేమిటి అర్థం కాక ప్రశ్నించింది మీనాక్షి. వ్యామోహం కాకపోతే ఏమంటావు? అంత గొప్పవాళ్ళు వీడిని నాలుగు నెలల పరిచయంతో ఇంట్లో ఉండమని ఆహ్వానించారంటే అందులో ఎంత కుంభకోణముందో ఆలోచించావా? వందల మంది పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. వారందరికీ చదువు తిన్నగా సాగలేదంటే వీరింటిలో విడిదిస్తారా? తల్లిదండ్రి లేని పిల్లడు మెల్లిగా చేరదీసి పిల్లనిచ్చి పెళ్లి చేస్తే ఇంట్లో చెప్పు కింద తేలులా పడి ఉంటాడు. తమ పిల్ల గుమ్మం కదలక్కర్లేదన్న ఆలోచన కాకపోతే. అదే వారి ఆలోచన అయితే మీరింతగా నాలిక ఎందుకు పీక్కుంటున్నారో నాకు అర్థం కాలేదు. వరదుడు అంత ఆస్తిపరుల అల్లుడు అవుతున్నాడంటే మనం సంతోషించాలి గాని. ఆ సంతోషించు సంతోషించు. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని పెంచి పెద్ద చేసి చదువు సంధ్య చెప్పించిన మరిదిని ఏ ఆశ లేకుండా మీనాక్షి ఇల్లరికం పంపించింది అంటూ నలుగురు నీకు మెచ్చి మేకతోలు కప్పుతారు. అది కాదండి, వరదుడికి మనం ఇదంతా ప్రతిఫలం ఆశించే చేస్తున్నామంటారా? అది ముట్టదని తెలిసిన నాడు వాడు మనకి ఏమీ కాకుండా పోతాడా? ఆవేశం కాస్త తగ్గించుకొని కాస్త నిదానంగా ఆలోచించు మీనాక్షి. రాజుని నువ్వు కన్న కొడుకులా అర్ధం ప్రాణం అర్పించి పెంచుకొస్తున్నావు. కొడుకుని మించి కొడుకు నుంచి తన్ తల్లిదండ్రులు ప్రతిఫలాన్ని ఆశించడం సర్వత్రా జరుగుతున్నదే కదా. అటువంటప్పుడు రాజు మనకి వార్ధక్య దశలో కాలుకి చేయికి అవ్వాలని, వాడి చదువు సంధ్యల కోసం తెచ్చిన అప్పులకు ఆదుకొని ఇంటి బాధ్యత వహించాలని కోరుకోవటంలో తప్పేముంది? పండిన పంటని వండిన వంటని ఎవరికో ఆరగించమని అప్పజెప్పి చేతులు దులుపుకోవటంలో గొప్పతనం ఉందని నేను అనుకోను. తన వస్తువులను తను దక్కించుకోలేని చేతకానితనమే నాకు కనిపిస్తుంది ఆ పనిలో, శివయ్య అన్నాడు. భర్త వాదనలో తప్పులేదనిపించింది మీనాక్షికి. తనకి కొడుకైనా మరిదైనా వరదుడే అన్న మమకారంతో పెంచింది. ఉన్న కొద్దీ ఆస్తిని అతని చదువుకై వెచ్చిస్తున్నది. వరదుడు పెద్దవాడే తన నుంచి వేరుపడతాడనే ఆలోచన తనకి రాలేదు. ఈ ఇంట పుట్టిన పిల్లడు ఈ ఇంటి బరువు బాధ్యతలు పరువు మర్యాదలు నిలుపుతాడు అనుకుంటున్నది. ఒకవేళ వరదుడు తమని కాదని వెళ్ళిపోయినా తను తల్లి కాదు కాబట్టి అతన్ని పట్టి నిలిపే అధికారం తనకి లేదు. అధికారం ఉన్నా తను ఆశించదు. అన్నపూర్ణ బిడ్డడు ఎక్కడో దగ్గర కులాసాగా ఉన్నాడన్న తృప్తితో తను మనసులోని ఆవేదనను కడిగేసుకోగలదు. ఆర్థికంగా తను ఎదుర్కోవలసి వచ్చిన ఒడిదుడుకుల్ని ధైర్యంగా ఎదుర్కొంటుంది. కానీ భర్త సంగతి అట్లా కాదు. తను వరదుడి కోసం ఏమి చేసినా తన విధి అన్న నిర్ణయంతోనే చేస్తున్నాడు. అదేవిధంగా తమ్ముడు తన విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చాలని ఆశిస్తున్నాడు. కాలం ఈ అన్నదమ్ముల మధ్య కలతలనే రేపుతుందో, అభిమానాలనే పొరలజేస్తుందో తెలియదు అనుకుంది. అంతలో పొరుగింటి పాలేరు మీనాక్షమ్మగారు, మీనాక్షమ్మగారు అంటూ వీధిలో నుంచి కేకలు పెట్టాడు. ఏమి రంగయ్య అంటూ బయటికి వచ్చింది మీనాక్షి. పట్నం పోయాను, మీ మరిది బజారులో కనిపించి కనిపించి ఏం చెప్పాడు? కులాసాగా ఉన్నాడా? ఈ బొమ్మ పూర్ణమ్మకియ్యమన్నాడు. మీనాక్షి చేతిలోని రబ్బరు బొమ్మను పెట్టి వెళ్ళిపోయాడు రంగయ్య. మీనాక్షి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీ గురించి ఇప్పుడే ఎన్నో అనుమానాల్ని మనసులో నిలుపుకున్నాను వరదం. నువ్వు అలా ఎన్నటికీ మారి మారలేవు. ఈ వదిన్ని మర్చిపోలేవు. పూర్ణ పట్ల నీకుండే అభిమానం ఏ విధంగానూ కుంటుపడదు. అన్నయ్య ఎడల నీకు గల గౌరవం నాకు తెలుసు. నాకు తెలుసు వరదం. నువ్వు ఎన్నటికీ మారిపోలేవు. నాకు దూరంగా పారిపోలేవు అనుకుంది మీనాక్షి నమ్మికతో. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.